మీడియా వాళ్ళకి 2000 సంవత్సరాల కింద, 200 సంవత్సరాల కింద గుడి కట్టి ఎల్లమ్మ గుడి కానీ ఇట్లా కామారపల్లి అయ్యాక పెద్ద గుడి అంతరంగప్ప గుడి కానీ కట్టి పెట్టినారు. పెద్దలు చూడలేదు ఆ రోజుల్లో, ఎప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు చేయలేదు పెద్దోళ్ళు పూర్వం. ఆ తర్వాత ఇప్పుడు మాకు 18 ఏళ్ళు అయింది దేవరప్ప లేక పూజారప్ప లేక చేసుకొని ఇప్పుడు కార్యక్రమం సాగు ఎల్లమ్మ సాగు చేయాలని కుల అభిమాన కులమంతా ఏకమై చేస్తున్నాం. ఎండికాక మా ఆడపిల్లలు గోసలు ఆడపిల్లలు అంతా కలిసి చందా వేసి 10,000 రూపాయలు శక్తి కొద్దీ చేసి ఆ కాగ నిండికాగ చేసి ఊరేగింపు సాయిబాబా గుడి కాటి నుండి బీరప్ప గుడి వరకు ఎత్తుకొని ఊరేగింపు మెరంతో జ్యోతులు వేసేవాళ్ళు జ్యోతులు ఎత్తుకొని ఆడుకుంటా రంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటాడు. ప్రత్యేక
భోజన సదుపాయం కల్పిస్తారా?
భోజనాలు మధ్యాహ్నము, రాత్రి, మార్నింగ్, మరుసనాడు భోజనాలు తీర్థప్రసాదాలు తీసుకోవాలని అందరికీ సభకంతా మనం పూర్తిగా చూపిస్తున్నాం.
అనంతపురం అంతరగంగప్ప గుడికట్టులో బండి వాళ్ళు, రాగేవాళ్ళు, కోసలవారు, గుండ్లమడుగు వారు ఉన్నారు. వారికి కూడా ఎల్లమ్మలు సపరేట్ సపరేట్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. లాస్ట్ ఇయర్ బండివారి ఎల్లమ్మ సాక చేసాము. ఈ ఇయర్ మామ గోసలవారు అందరూ కలిసికట్టుగా శాఖ మహోత్సవాన్ని 13-14 ఏళ్ళ తర్వాత ఈరోజు అంగరంగ వైభవంగా 77 గుడికట్లలో కనీ విని ఎరుగని రీతిలో కార్యక్రమాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి గాను ఖర్చుకు వెనకాడకుండా, ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాకోకుండా దిగ్విజయంగా చేయాలని అమ్మవారిని ప్రార్థించి మొట్టమొదట దిగినారు. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమాలు, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దిగ్విజయంగా మామగారి చేతుల మీదుగా జరుగుతున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. పెద్దలందరూ ఉన్నారు, అందరి సహకారంతో జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. 6వ తారీఖు సాయంకాలము అమ్మవారిని ఇక్కడి నుంచి మన చెరువుకట్ట ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ గంగ పూజ చేస్తారు. ఆ కార్యక్రమము అంబరాన్ని, సంబరాలు అంబరాన్ని అంటే విధంగా సాగుతాయి. మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పూర్వం నుంచి కూడా ఇక్కడ అనంతపురం అంతర్గంగప్ప గుడికట్టు అనేది ఒకటి ఉంది. ముందరంతా ఊరు ఉన్నది, గుడికట్టు ఒక్కటే ఇక్కడ ఉన్నది. ఈ గుడికట్టులో పూర్వం నుంచి కూడా జరుగుతున్న విషయం ఏమంటే, బండి వాళ్ళకి పూజారప్ప గారు మొట్టమొదట చేశారు, పెద్ద పెద్ద పరస చేశారు. తర్వాత మళ్ళా రాగే వాళ్ళు గోసల వారు చేశారు, నెలకే గోసల వాళ్ళు చేశారు, మళ్ళా నెలకే రాగే వాళ్ళు చేశారు, మళ్ళా నెలకే గుండ్లమడుగు వారు చేశారు. ఇలా ఈ కార్యక్రమాలు ఎట్లయితే జరిగినాయో, ఆ కార్యక్రమాలు ఎట్లయితే జరిగినాయో సేమ్ యాజ్ it is ఇది ఎల్లమ్మ పడసలు కూడా అదే విధంగా జరుగుతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బండి వాళ్ళ ఎల్లమ్మ సాగు జరిగింది, ఈ ఇయర్ గోసల వాళ్ళ ఎల్లమ్మ సాగు జరుగుతుంది. 13వ తారీఖు రాగేవారి కునుకుంట్ల రేణుకా ఎల్లమ్మ, కొత్తపల్లి రేణుకా ఎల్లమ్మ శాఖ మహోత్సవం కునుకుంట్ల గ్రామంలో అది కూడా అంగరంగ వైభవంగా అఖండ విజయంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. అక్కడ కూడా మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. త్వరలోనే, అతి త్వరలోనే గుండ్లమడుగు వారు కూడా కొత్తపల్లి పెద్దకోట్ల గంగమ్మ శాఖ కూడా ఆ కార్యక్రమం కూడా త్వరలోనే వాళ్ళు కూడా చేస్తారని, చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాల గురించి చెప్పడానికి వస్తే ముఖ్యంగా గుడికట్లలో మన ఎల్లమ్మ విషయాలకు వస్తే కాగు అనేది చాలా పవిత్రమైనది. ఎల్లమ్మకి అమ్మవారికి కాగు అనేది చాలా పవిత్రమైనది. దాన్ని మేము వెండి కాగుగా చేపించినాం. అంటే ఒక కాగు అనేది పెద్దది కాగు వస్తుంది, దాన్ని వెండి కాగుతో చేపించి ఆ వెండి కాగు తీసుకొని పోయి ఆ 6 గంటలకి మన చెరువుకట్ట ప్రాంతానికి వెళ్ళి అక్కడ గంగ పూజ కార్యక్రమం చేస్తాం. ఫస్ట్ రాగేవారు వెండి కాగు చేపించారు, మళ్ళీ బండి వారు చేపించారు, ఈరోజు గోసల వారు చేపిస్తున్నారు. రాబో రోజుల్లో గుండ్లమడుగు వారు కూడా చేపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కళాకారులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. ఈ కార్యక్రమానికి ఆసాదులు, ఉరుముల వారు, గొరవైళ్ళు, కొమ్ము మరియు ముఖ్యమైన పాత్ర జ్యోతులు.
కొరవైలు, కొమ్ములు, జ్యోతులు
ఈ ఈ ఈ అమ్మవారి ఉత్సవానికి ప్రత్యేకంగా వాళ్ళని మేము ఆహ్వానించినాము.
ఆపాని
అంగరంగ వైభవం చేయడానికి వారు కూడా ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమాలన్నీ బహిరంగంగా జరుగుతాయి. అందరూ ప్రత్యేకంగా తిలకించాలని భక్తాదులకు మరొక్కసారి వేడుకుంటున్నాము. ఈ గుడికట్ట ఈ ఎల్లమ్మ పేరు వచ్చి గోసలవారి చంద్రగుత్తి రేణుకా ఎల్లమ్మ దేవాలయం అని పేరుగాంచింది.
ఓకే.
నందు కురుబవీధి నందు వెలిసిన శ్రీ చంద్రగుత్తి రేణుకా ఎల్లమ్మ అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు.
గోసలవారి
దాదాపుగా 15 సంవత్సరాల తర్వాత ఈ శాఖ మహోత్సవం జరుగుతుంది. ఈ శాఖకు ప్రత్యేకం ఏమిటంటే వెండి బిందె తయారు చేయించి అమ్మవారి పూజా కార్యక్రమాలు మెరమింతో పోయి జల్ది పూజ చేసిన తర్వాత మరీ వచ్చి ఇక్కడ అందరూ వచ్చి అన్నదానము, భోజనాలు అన్నీ ఉంటాయి. ఆ సౌకర్యం అందరూ ఉపయోగించుకోవాలని, అలాగే మన కురువ పెద్దలందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ, ప్రత్యేకంగా ఏమంటే ఇది చాలా రోజులయ్యి ఈ కార్యక్రమం జరగ అందుకు ప్రత్యేకంగా చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి కురుబ సోదరులు, బంధుమిత్రులు, అన్నదమ్ములు అందరూ వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.
చేయాలని కోరు.